హలో అండి, welcome back my channel. ఈరోజు అయితే మా రూమ్లో ఉన్న టెడ్డీ బేర్స్ అన్నీ కూడా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. నేను మా విహాన్ బాబును. ఈ పండగ వస్తుందంటే మొత్తం అన్నీ కూడా క్లీనింగ్లు అయితే స్టార్ట్ అవుతాయి కదా.
ఏంటి స్పెట్స్ పెట్టుకున్నావు?
పెట్టుకున్నాను, ధూళి పడుతుందని.
దూలా? దేనికి?
బొమ్మలు తుడుస్తున్నావు.
బొమ్మలు తుడుస్తానా? ఓహో, ఈ బొమ్మలేనా? ఇప్పుడు ఈ బొమ్మలన్నీ కూడా ఒక్కొక్కటి తీసిస్తాను, తుడుస్తావా నువ్వు?
నాకు టవల్ ఉండాలి కదా మరి మమ్మీ.
ఏటి ఉండాలి?
మరి దేంతో తుడాలి మమ్మీ?
టవల్తో తుడుస్తావా? ఒక క్లాత్ ఇస్తాను నేను నీకు.
ఇచ్చి మమ్మీ. మమ్మీ పెద్ద తీగ చూస్తావా?
ఈ టెడ్డీ బేర్స్ అన్నీ కూడా మా విహాన్ బాబు బర్త్డేకి అయితే వచ్చేవి. ఇదైతే వాడి స్కూల్లో ఇచ్చారు చిల్డ్రన్స్ డేకి. నెక్స్ట్ ఇవన్నీ కూడా ధూళి పట్టేస్తున్నాయి అనేసి మొత్తం ఇవన్నీ కవర్లు అయితే వేస్తాను, అయినా కూడా ధూళి పట్టేస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలి.
ఏం చేస్తున్నావు విహాన్?
దీనిలో పాపప్స్ ఉన్నాయి మమ్మీ. రెండు దీనిలో
ఏటున్నాయి?
దీనిలోనే రెండు పాపప్స్ ఉన్నాయి.
ఆ మాస్క్ ఏంటి? ఆ స్వెట్స్ ఏంటి?
దొంగలాగా కనిపిస్తున్నానా? దొంగలాగా.
ఏంటి తీసుకెళ్ళిపోతున్నావు?
ఏం తీసుకెళ్ళట్లేదు,
ఇవన్నీ ఏంటి నాన్న?
బాంబులు.
ఓహో, ఈ ఫోన్ ఎక్కడిది? ఆ ఫోన్ ఎక్కడిది?
నువ్వే కొన్నావు.
నేనే కొన్నానా? ఓహో, అవన్నీ ఎందుకు తీస్తున్నావు అవన్నీ? గన్ లేదు, గన్ ఉంటేనే కదా అవుతుంది.
దివాళీకి గన్ను కొనాలి.
దివాళీ అయిపోయింది, ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ దివాళీ.
అప్పుడు వచ్చినప్పుడు దివాళీ వస్తుందా? అప్పుడు గన్ను కొనుక్కుందాం.
కొనుక్కుందామా? ఓహో, ఓకే ఓకే. ఈ పిల్లో చూసావా?
ఇటు
ఎప్పటి నుంచో పిల్లో తీయమంటావు కదా. ఏం చేస్తున్నావు? ధూళా? నువ్వే క్లీన్ చేసేస్తున్నావు తల్లి. మాస్క్ పెట్టుకోనా?
కళ్ళజోడు పెట్టుకుని.
ఓహో,
ఇక ధూళి అంతా.
నేను క్లీన్ చేస్తానులే, నేను చేస్తానులే.
వద్దు, నేను చేసేస్తాను.
నువ్వు చేసేస్తావా? నేను ఇంకొక పని చేస్తానా? ఓకే.
మా విహాన్ బాబు అయితే బొమ్మలు క్లీన్ చేయడానికి అయితే బాగా ప్రిపేర్ అయ్యాడు. మాస్క్, స్వెట్స్ ఇవన్నీ పెట్టుకొని చూసారా ఎలా ఉన్నాడో. ఈ వినాయకుడు అయితే మా ఆయనకి చాలా ఇష్టం. చాలా ఉన్నాయి ఇలాంటివి, ఇదే అన్నిటికంటే పెద్దది. ఈ వినాయకుడు కూడా చాలా బాగుంటుంది. మొత్తం అన్నీ కూడా స్టోన్స్ ఉంటాయి. మా ఆయనకి ఎంత ఇష్టం వినాయకుడు అంటే. ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటి ఫ్రేమ్స్, ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయి మా ఇంట్లోని.
ఒక షాప్లో ఎన్ని మోడల్స్ ఉంటాయి అన్ని మోడల్స్ ఉంటాయి మా ఇంట్లోని. ఇక్కడ ఇదంతా కూడా క్లీన్ చేస్తాను. మా బొజ్జు గణపతిని కూడా మొత్తం అంతా క్లీన్ చేస్తాను ఒక బ్రష్ తోటి. మా విహాన్ బాబు అయితే మీద టోపీ పెట్టి మమ్మీ అన్నాడు. ఎక్కడో బర్త్డేకి వెళ్ళాడు ఒకసారి, ఆ బర్త్డేకి అయితే టోపీ ఇచ్చారు, అప్పటి నుంచే టోపీ పెట్టాము.
ఆ టెడ్డీ బేర్స్కున్న కవర్స్ అన్నీ కూడా మా విహాన్ బాబే తీసాడు. ఎంత బాగా క్లీన్ చేస్తాడో అన్నీ కూడా. నేనైతే తక్కువే చేశాను, మొత్తం అంతా క్లీనింగ్ అంతా వాడే చేశాడు. ఈ బొమ్మల మధ్య కూర్చొని మమ్మీ నాకు ఒక ఫోటో తీ మమ్మీ అన్నాడు. అయితే నేను వీడియో తీస్తున్నాను. వీడియో అయితే వాడు అంతసేపు కూర్చోడు, ఫోటో అన్నాను అనేసి కూర్చున్నాడు. ఇంకా అవ్వలేదు ఏంటి అనేసి అడుగుతున్నాడు మళ్ళీని. అయితే వాడికి వీడియో తీస్తున్నానని తెలీదు. మా విహాన్ బాబు ఈ బొమ్మల మధ్య కూర్చోబతికి నాకు ఒక్కడు సినిమా అయితే గుర్తుకొచ్చింది. ఒక్కడు సినిమాలోనైతే భూమిక కూర్చుంటుంది కదా ఇలా బొమ్మల దగ్గర అయితే, సేమ్ నాకు ఆ సీన్ అయితే గుర్తుకొచ్చింది ఆ టైంలోని. సేమ్ మా బాబు కూడా నాకు అలానే అనిపించింది.
5, 6, 7, 8, 9, 10.
ఎన్ని ఇక్కడ కూర్చో కూర్చో కూర్చొని చెప్పు, కూర్చొని చెప్పు, ఇక్కడ కూర్చొని చెప్పు, అలా కూర్చొని చెప్పు.
<laughs> నేను 10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
ఓకే, ఫస్ట్ పెద్ద బొమ్మ పెట్టేస్తాను, ఇచ్చి ఇవ్వు,
వద్దు. ఫస్ట్ పెద్దది వద్దు, చిన్నది పెట్టు.
ఇవ్వు నాన్న.
నేను అవును. నాది.
నీకు నచ్చిందా?
మరి ఇది
నెక్స్ట్ Mickey Mouse.
ఇది
Mickey Mouse తర్వాత
సామి సామి
దీనికి వెనకాతల బ్యాక్ సపోర్ట్ ఉండాలనుకుంటా.
సామి.
నెక్స్ట్ ఇది కాదు నాన్న, ఇది పెద్దది.
సామి.
కొంచెం కదా పెద్దది, ఇదా ఇదా ఇది కదా పెద్దది.
ఇది తీసేద్దాం. ఇది ఇక్కడ, ఇది ఇక్కడ,
మోండు పండు, మోండు పండు తీసుకో, మొండు పండు తీసుకో.
ఇదేమో ఇక్కడ,
చిట్టి చిట్టి తీసుకో, చిట్టి
ఇది ఇక్కడ, ఇది ఇలా. ఓకే
చామాకుడు కోముకుడు కోముకుడు తీసుకో.
ఓకే,
ఇది తీసుకో, ఇది తీసుకో.
ఇదా? ఓకే, ఎలిఫెంట్ది.
ఇన్ని బొమ్మలు ఉన్నాయి కదా, నీ ఫ్రెండ్స్ ఎవరికన్నా కొన్ని బొమ్మలు ఇచ్చేద్దాం పీలు అంటే, లేదు మమ్మీ ఎవరికి ఇవ్వద్దు నాకే కావాలని మొత్తం అన్నీ కూడా కౌంట్ చేసుకున్నాడు. ఫైనల్గా మొత్తం బొమ్మలన్నీ సర్దేశాం, బాగా క్లీన్ చేసి మొత్తం అన్నీ కూడా విహాన్ బాబే హెల్ప్ చేశాడు ఈ క్లీనింగ్ అంతా కూడా. వాడే మొత్తం అన్నీ తీసి జస్ట్ నేను పెట్టడం వరకు ఆ కవర్స్ అన్నీ తీసాడు వాడే. జస్ట్ నేను కొంచెం తుడిసాను అంతే, మిగతావన్నీ కూడా వాడే ఇచ్చాడు. అన్నీ ఒక్కొక్కటి అందించాడు కూడా, ఇవి పెట్టు మమ్మీ అవి పెట్టు అనేసి మొత్తం అన్నీ కూడా పెట్టాను. ఈ రోజైతే మా రూమ్ అయితే క్లీన్ అయిపోయింది. అన్ని బొమ్మల కంట మా ఇద్దరికి, మా విహాన్ బాబుకి నాకైతే ఈ చింటు బాబు అంటే ఇష్టం. దీనికి ఒక పేరు కూడా పెట్టుకున్నాం మేమైతే.
చింటుబాబు అనేసి. ఆ బొమ్మల క్లీనింగ్ కాదు, అసలైన క్లీనింగ్ ఇది. మొత్తం అంతా కూడా ధూళి అయిపోయింది. ఇదంతా కూడా తుడిచి మళ్ళీ సామాన్లన్నీ కూడా ఎక్కడెక్కడ పెట్టాలి. వాడి బొమ్మలన్నీ జాగ్రత్తగా పెట్టి మమ్మీ అని చెప్పేసి వాడు ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయాడు. ఈ బొమ్మ అయితే మర్చిపోయాను, పక్కన ఉన్నది తర్వాత చూసాను. ఎంత క్యూట్ అనిపిస్తుందో ఇది కూడా కదా. ఇదైతే అసలు కొత్త బొమ్మ, అసలు అన్నీ కూడా కొత్త బొమ్మలేండి, అసలు వాడితేనే కదా. అలా తెచ్చి అలా మీదన పెట్టేసాము. అన్ని బొమ్మలకి కరెక్ట్గా సరిపోయింది ప్లేస్. ఇంకా ఎక్స్ట్రా బొమ్మ అయినా కూడా వెనక్కి తోసేయడం తప్పించి ముందుకైతే కనిపించదు. టెడ్డీ బేర్స్ అన్నీ కూడా మొత్తం క్లీన్ చేసి అయితే సర్దేశాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్.